హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. కథలోకి వెళ్దాం. కథ పేరు LATARI TICKET. చదువుతున్నది శోభారెడ్డి. ఆఫీస్కి వెళుతున్న మూర్తితో భార్య సరోజ, ఏమండి మీకు తెలుసా, మన ఎదురింటి రమణకి లాటరీలో పదివేలు బహుమతి వచ్చిందంట అని అంటుండగా మూర్తి విసుగుతో, ఆ సంగతి నాకు ఎందుకు, నాకు ఆఫీసుకు ఆలస్యమవుతుంది, వెళ్ళాలి అంటూ రెండడుగులు వేశాడు. ముందు నా మాటలు వినండి. ఆ బహుమతి డబ్బుతో రమణ భార్యకు మంచి నెక్లెస్ చేయించాడంట అన్నది సరోజ. ఇది నాకు చాలా ముఖ్య విషయం. కోపంతో మూర్తి బయటకు వెళ్ళిపోయాడు. సరోజ కోపంతో చూస్తూ ఉండిపోయింది. సాయంత్రం మూర్తి ఇంటికి వచ్చిన వెంటనే సరోజ కోపంతో, తెల్లవారి నేను మాట్లాడుతుండగానే వెళ్ళిపోయారు అన్నది. సరోజ, నాకు ఆఫీసు ముఖ్యం. ఇంటి చుట్టూ ఉన్న వారి వివరాలు తెలుసుకుని నేనేం చేస్తాను? వారికి బహుమతి వస్తే తెలుసుకుని నేనేం చేస్తాను? ముందు కాఫీ తీసుకురా అంటూ లోపలికి నడిచాడు మూర్తి. తర్వాత సరోజ భర్తకి కాఫీ అందిస్తూ, ఏమండి నేను చెప్పేది కాస్త వినండి. మీరు ఎదురింటి రమణ కన్నా మంచి ఉద్యోగంలో ఉన్నారు. కానీ మన ఇంట్లో మంచి టీవీ లేదు, మీకు మంచి మొబైల్ లేదు, నాకు అసలే లేదు అని అతను అలా ఎలా కొన్నాడు? అంతా లాటరీలో వచ్చిన అదృష్టం. అందువలన మనం LATARI TICKET కొందామన్నది. అది విన్న మూర్తి కోపంతో, నీకు తెలివి ఉందా? లాటరీ వ్యసనం లాంటిది. దాని మోజులో చాలామంది చాలా కోల్పోయారు. ఇప్పుడు మనం సంతోషంగా ఉన్నాం. లాటరీ పిచ్చి పట్టిందంటే డబ్బుతో పాటు మన సంతోషం కోల్పోతాము అన్నాడు. మీ మాటలు నాకు అర్థమైంది. మనం వేలకు వేలు ఎందుకు ఖర్చు పెడతాము? కొద్దిగా తీర్చదాం. సరే, కొద్దిగా తీద్దాం. అదృష్టం బాగుంటే మనం అన్ని వస్తువులు కొనుక్కోవచ్చు. లాటరీకి అన్నీ ప్రత్యేకంగా మీరు డబ్బులు ఇవ్వకండి. ఇంటి ఖర్చులో కొంత మిగిల్చుకుంటాము. ఇందుకు మీరు సమ్మతించాలి అని సరోజ ప్రాధేయపడింది. సరే, నీ ఇష్టం. నేను చెప్పవలసి చెప్పాను, ఆ తర్వాత నీ ఇష్టం అని మూర్తి అనడంతో సరోజ వంద రూపాయలు ఇచ్చి మీరు వందలో ఒక టికెట్ కొనుక్కుని రండి, మన అదృష్టం పరిశీలిద్దామన్నది. మూర్తి అయిష్టంగా వంద తీసుకున్నాడు. సరోజ సంతోషపడింది. సాయంత్రం మూర్తి ఆఫీస్ నుండి రాగానే సరోజ, ఏమండి LATARI TICKET మీరే దాచి ఉంచండి అని అనడంతో మూర్తి సరేనన్నాడు. సారీ ఆ రోజు మూర్తి ఆఫీస్ నుండి ఇంటికి వస్తూనే కాఫీ అడిగాడు. సరోజ మంచినీళ్ళు ఇచ్చి, ఈ రోజు నుండి మనం సాయంత్రం కాఫీ టిఫిన్ మానేద్దాం. అప్పుడే మనం డబ్బులు ఎక్కువ ఆదా చేయడానికి వీలుంటుంది. నేను నా ఆడంబర ఖర్చులు పూర్తిగా తగ్గించాను. ఈసారి పండగలకు మనకి కొత్త బట్టలు వద్దు, హోటల్ ఖర్చు ఖర్చులు పూర్తిగా తగ్గిస్తాం. సినిమాలు అవసరం లేదు. మనకి మంచి బహుమతి ప పడిందంటే అన్ని ఖర్చులు ప్రారంభిద్దామన్నది. మూర్తి నవ్వుతూ, అసలు మనం ఎంతో ఆర ఆడంబరంగా ఉండాలని లాటరీ టికెట్లు కొనడం ప్రారంభించి ఇప్పుడు బహుమతి రాలేదని ముఖ్యమైన ఖర్చులు తగ్గిస్తున్నావు. అసలు వారానికి సినిమాకి వెళ్లకుండా నువ్వు ఉండగలవా? హోటల్ తిండి తినకుండా ఉంటావా? ఇన్ని కష్టాలు ఎందుకు? లాటరీ టికెట్లు కొనడం మానేద్దాం అన్నాడు. నేను ఏది చేసినా అందులో మంచి ఉంటుంది. కాఫీ, టీ ఆరోగ్యానికి మంచిది కాదు. హోటల్ తిండి వలన మనం చాలా అనారోగ్యాలు వస్తున్నాయని, సినిమాల వలన మన కళ్ళు పాడవుతుంది. మనం ఈ అలవాట్లు మానే అందువలన మన కష్టాలు లేవు. అది గమనించండి. ఈ నెల నుండి రెండు వేలకు లాటరీ టికెట్లు కొంటాం అన్నది సరోజ. మూర్తి సరేనన్నాడు. రెండు వేలకు కొన్న టికెట్లలో బహుమతి రాలేదు. అన్నీ పది ఇరవై నెంబర్ల వ్యత్యాసంలో బహుమతి కోల్పోయింది. అయినా సరోజ విసుగు చెందలేదు. ఆ తర్వాత ఐదు వేలకు టికెట్లు కొనాలనుంది. మూర్తి అభ్యంతరం చెప్పలేదు. కానీ అదృష్టం వారిని వరించలేదు. మరుసటి నెలలో మూర్తి భార్య వద్దకు వచ్చి, సరోజ, నేను నా సొంత ఖర్చులు తగ్గించాను. ఈ నెల నుండి నేను ఐదు వేలు ఇస్తాను. మొత్తం పదివేలకు టికెట్లు కొంటామన్నాడు. అది విని సరోజ సంతోషపడింది. భర్త తనని తిడతాడనుకున్నది. కానీ ఆయనకు లాటరీ పిచ్చి పట్టడంతో ఈసారి మనకు తప్పక లక్షల రూపాయల బహుమతి వస్తుంది అన్నది. ఆ నెలలో పదివేలకు టికెట్లు కొన్నారు. ఒక్క రూపాయి రాలేదు. దాంతో సరోజ దిగాలు పడింది. తనకి లాటరీ పిచ్చి పట్టిందా అని అనుమానపడి ఈ నెల నుండి లాటరీ కొనకూడదని మనసులో అనుకుంది. మరుసటి నెలలో మూర్తి భార్య వద్దకు వచ్చి, సరోజ, లాటరీ టికెట్లు తీసుకురావాలి, ఐదు వేలు తీసుకురా అన అనడంతో సరోజ, ఈసారి వద్దండి, ఆ డబ్బుతో మనం సంతోషంగా ఉంటామన్నది. నీలో మార్పు ఎలా వచ్చింది? నేను కొనద్దంటే ఇన్ని రోజులు కొన్నావు, ఇప్పుడు కొందామని నేను చెప్తుంటే వద్దన్నావు. నీకు టీవీ, ఏసీ ఏమీ వద్దా, నగలు వద్దా అన్నాడు మూర్తి. సరోజలో నిద్రపోతున్న ఆశ మేల్కొంది. అవునండి, మనం ఇన్ని నెలలు లాటరీ కొరకు ఎంతో ఖర్చు పెట్టాం. ఇప్పుడు వదులుకుంటే ఎంత నష్టం? ఈసారి మన అదృష్టం బాగుంటే లక్షకేం కర్మ, పది లక్షలే మనకు రావచ్చు అంటూ ఐదు వేలు ఇచ్చింది. ఈసారి వాళ్ళకు బహుమతి రాలేదు. కానీ సరోజకు వదిలిన డబ్బు తిరిగి రాబట్టుకోవాలని మళ్ళీ మళ్ళీ ప్రయత్నించసాగింది. ఇంటి ఖర్చులు బాగా తగ్గించింది. ఆఖరికి తిండి ఖర్చు తగ్గించుకోసాగింది. దానివలన సరోజ బాగా సన్నబడింది, అందంగా తయారైంది. అందువలన లాటరీ ఖర్చు వృధా కాలేదని మనసులో తనకు తాను సమర్థించుకోసాగింది. కానీ మూర్తి నెల నెల లాటరీ టికెట్లు కొనిస్తూ ఉన్నాడు. సరోజ తిండి బాగా తగ్గించడం వలన బాగా సన్నగా తయారైంది. కానీ లోపలి ఆరోగ్యం దెబ్బతినసాగింది. కొన్ని రోజులకు శక్తి బాగా తగ్గి ఒకరోజు వంట చేస్తూ తెలివి తప్పి కింద పడిపోయింది. ఆ రోజు మూర్తి ఇంటిలో ఉన్నందువలన వెంటనే భార్యను హాస్పిటల్ తీసుకెళ్లాడు. వారం రోజులు హాస్పిటల్లో ఉండి సరోజ ఇంటికి వచ్చి భర్తతో, అనవసరంగా నా హాస్పిటల్ ఖర్చు పదివేలు అయింది. ఈ నెల మన ఇల్లు ఎలా గడుస్తుంది?
ఇక LATARI TICKET అసలు కొనకండి అన్నది. హాస్పిటల్ ఖర్చు దండగ ఎలా అవుతుంది? పదివేలు ఖర్చు పెట్టినందువలన నువ్వు ఇప్పుడు బాగా ఉన్నావు కదా. నీకు LATARI TICKET మోజులో మోజు అంతలో పోయిందా అన్నాడు మూర్తి. తిరిగి నా మనసు మార్చకండి. నాకు లాటరీని చూస్తుంటే కోపం వస్తుంది. అంతా మోసం, ఎవరికీ బహుమతి ఇవ్వరు. ఏదో అత్యాశతో ఇన్ని నెలలు ఎంతో ఖర్చు పెట్టాం. బహుమతి డబ్బుతో కొనడానికున్న మనం లాటరీ ఖర్చు పెట్టిన డబ్బుతో ఎన్నో వస్తువులు కొని ఉండవచ్చు. మీరు ఆ రోజు చెప్పినప్పుడు మీ మాటలు విని ఉంటే ఎంతో బాగుండేది అన్నది. అమ్మయ్య, నీకు లాటరీ పిచ్చి పూర్తిగా పోయిందన్నమాట. ఇక మన సంసారం ఎంతో సంతోషంగా సాగుతుంది అన్నాడు మూర్తి. అవునండి, ఈ రోజు నుండి డబ్బు బ్యాంకులో జమ చేసి ఆ డబ్బుతో మనకు కావలసిన కొంటాం అన్నది సరోజ. నీకు కావలసింది మన ఇద్దరికీ మంచి టీవీ అంతే కదా? ఇంటిలో పెద్ద టీవీ కదా పెద్ద టీవీ కదా అంటూ మూర్తి భార్యను లోపల గదికి తీసుకుని వెళ్ళి చూపించాడు. అక్కడ పెద్ద టీవీ, ఒక నెక్లెస్, కొన్ని సామాన్లు ఉన్నాయి. సరోజ ఆశ్చర్యంతో, ఇన్ని కొనడానికి లక్ష పైగా ఖర్చు అవుతుంది, మీకు అంత డబ్బు ఎక్కడిది అన్నది. ఇన్ని నెలలు నువ్వు LATARI TICKET కొనమని ఇచ్చిన డబ్బుతో టికెట్ కొనకుండా బ్యాంకులో జమ చేస్తూ వచ్చాను. ఇప్పుడు ఆ డబ్బుతో ఇన్ని కొన్నాను అన్నాడు మూర్తి. నిజంగానా? మీరెంత మంచివారు. నేను ఏదో మోజుతో అడిగానని నాపై కోప్పడకుండా టికెట్లు కొనినట్టు నటించి డబ్బు జమ చేసి ఇప్పుడు నాకే టికెట్టుపై విసుగు కలిగేట్లు చేశాడు చేశారు. ఇక జన్మలో లాటరీ జోలికి పోను. ఎంచక్కా మన డబ్బు జమ చేసుకుని మంచి వస్తువులు కొనుక్కోవచ్చు అని సరోజ సంతోషంగా అన్నది. చిన్ని పొరపాటే కదా అని నిర్లక్ష్యం కూడదు. పెద్ద ఓడను ముంచేయటానికి చిన్న రంధ్రం చాలదా?